Hi friends, welcome back to my channel. ఈరోజు అలసందలతో చాట్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలసందలు మంచి రుచితో పాటు చాలా బలమైన ఫుడ్ అండి. వారంలో ఒక్క రోజైనా ఇలా అలసందలు ఉడికించుకుని తింటే మన శరీరానికి మంచి పోషకాలు, ప్రోటీన్స్ అందుతాయి. ఈ అలసందలు తినడం వల్ల కడుపు నిండుగా ఉండి ఆకలి వేయదు. బరువు తగ్గాలనుకునే వారు ఇలా చేసుకుని తింటే హెల్తీగా ఉంటారు. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసిద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అలసందలను వేసుకోవాలి. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు. ఇందులో తగినన్ని నీళ్ళను వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ నీళ్ళని వంపేసి మరలా అలసందలు మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని మూడు లేదా నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. వీటిని తినడం వల్ల పొట్ట ఫుల్గా ఉండి ఎక్కువ సమయం ఆకలి అవ్వదు. వీటిలో విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. రోగనిరోధక శక్తి పెంచేందుకు సహాయపడతాయి. ఇలా మూత పెట్టి ఒక నాలుగు గంటలు నాననివ్వాలి. నాలుగు గంటల తర్వాత చూడండి, అలసందలు చక్కగా నానిపోయాయి. ఈ నీళ్ళని వంపేసి కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అలసందలను వేసుకొని రెండు కప్పుల నీళ్ళని వేసుకోవాలి. ఏ కప్పుతో అలసందలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే అలసందలు చక్కగా ఇలా మెత్తగా ఉడకాలి. ఇవి సరిగా ఉడకకపోతే తొందరగా డైజెషన్ అవ్వదు. ఇలా మెత్తగా ఉడికించుకొని ఈ అలసందలను స్ట్రైనర్లోకి వేసుకొని నీళ్ళని సపరేట్ చేసుకోవాలి. ఈ నీళ్ళని పడేయకుండా వీటిని చారు లేదా రసంలాగా పెట్టుకోవచ్చు. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కరివేపాకు మిస్ అయిందండి. కరివేపాకును కూడా వేసుకొని టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా ఉడికించుకున్న అలసందలను వేసుకొని పోపులో అలసందలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉప్పు కారం అలసందలకు పట్టేలాగా కలుపుకొని ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఫైనల్గా కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలసందల చాటు మంచి టేస్టీగా రావడానికి ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా నిమ్మరసం వేసుకున్నాక అంతా కలిసేలాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా అలసందల చాట్ రెడీ అయిపోయింది. ఇలా మనం పది నిమిషాల్లో ఈ చాట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి చాలా తక్కువ టైంలో సింపుల్గా హెల్తీగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే మన శరీరానికి ప్రోటీన్స్, విటమిన్స్ పుష్కలంగా లభిస్తాయి. ఈ హెల్తీ అండ్ టేస్టీ చాట్ని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.